Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే నాసిక్ టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక అనేది ప్రొడక్ట్లు అయితే దొరుకుతాయి. ఇవి వచ్చి మనకి పూత రాలకుండా గ్రోత్కి అయితే బాగా ఉపయోగపడతాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, మా దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం దిగుమతి విషయానికి వస్తే ఎందుకంటే దిగుమతి తగ్గింది. నిన్న 1,00,000 క్రేట్ల వరకు వస్తే అది ఈరోజు ఆ సంఖ్య 15 కేజీల బాక్సులు అనంతపురానికి 55,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఎందుకంటే ధరలు అయితే చాలా తగ్గాయి. క్వాలిటీ కాయలు కూడా 100, 150, 160 వెళ్తున్నాయి. ఇంకా మీడియాలు, సెకండ్ క్వాలిటీ కూడా అసలు కొన్ని కొన్ని కాయలు చూసుకుంటే వేలం పాటలు కూడా వేయలేదు. దానివల్ల అయితే కాయలు అయితే తగ్గడం జరిగింది. ఇంకా ఈరోజు స్టాక్ 55,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంకా నాసిక్ విషయానికి వస్తే ధరలు కూడా నిన్నలాగే ఉన్నాయి ఇంచుమించుగా. ఇంచుమించుగా అంటే ఎందుకంటే ఒక 50-60 తగ్గినట్టే నాసిక్లో కూడా. ఈ థర్డ్ క్వాలిటీలు ఇక్కడ చిన్న బాక్సులు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 400 వరకు అయితే పలికింది. ₹250 to ₹400 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹400 to ₹500 first quality and top rate Nashik. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.